ఓం నమ శివాయ, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల గ్రామంలో గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయమునందు మహాశివరాత్రి మహోత్సవ కార్యక్రమాలకు ఏర్పాట్లు చేయడం జరిగింది. 26వ తేదీ బుధవారం రోజు ఉదయం పూట స్వామివారికి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ త్రాయ నమః అనే మంత్రోచ్చారణతో స్వామివారికి అభిషేక విశేష పూజా కార్యక్రమాలు, నవగ్రహ ప్రదక్షిణా కార్యక్రమాలు మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా అందరూ చక్కగా లైన్లో వచ్చి స్వామివారిని దర్శించుకునే విధంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మరి మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ ఇటువంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం రాత్రి సమయంలో రంగరంగ వైభవంగా విద్యుత్ దీపాలంకరణలతో, మంగళ వాయిద్యములతో, వేద మంత్రములతో ఎంతో మహావైభవంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుచు ఉన్నది. అదేవిధంగా మరి మున్నేరులో స్నానాలు ఆచరించడానికి తగు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దలకు పిండ ప్రదానాలు చేయడానికి ప్రత్యేక స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. కనుక ఈ యొక్క లింగాల క్షేత్రానికి నలుమూలల నుండి మరి వత్సవాయి గ్రామం నుండి, ఖమ్మంపాడు గ్రామం నుండి, బోనకల్లు గ్రామం నుండి, ఇందుగపల్లి గ్రామం నుండి, మక్కపేట గ్రామం నుండి, పెనగంచిప్రోలు గ్రామం నుండి, కన్నవీడు గ్రామం నుండి అనేక మంది భక్తులు మరి ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి స్వామివారిని దర్శించుకొని స్వామివారి దగ్గర అభిషేక విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా పెద్దలకు మరి పిండ ప్రదానాది కార్యక్రమాలు జరిపించుకుంటూ రాత్రి వరకు ఉపవాసం ఉండి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలను కనులారా తిలకించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ప్రతి సంవత్సరం కూడా వెళ్ళటం జరుగుతూ ఉంది. అటువంటి భక్తులందరికీ కూడా అసౌకర్యం కలిగించకుండా మరి గ్రామస్తులు, దేవాలయ నిర్మాణ సభ్యులైనటువంటి వారందరూ కూడా తగు చర్యలు తీసుకొని మరి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి కోరికలు చెప్పుకొని శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా అందరూ కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా పిల్లగాళ్ళు ఆనందమయంతో ఉండటానికి పిల్లగాళ్ళు ఆడుకునేటటువంటివి కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా మరి భక్తులంతా కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తిరునాళ్ళలో ఏ విధంగా అయితే మరి ఏర్పాటు చేస్తారో అదేవిధంగా లింగాల శివక్షేత్రంలో కూడా ఆటలు ఆడుకునేటువంటివన్నీ కూడా ఎన్నో వచ్చేసి ఉన్నవి. మరి భక్తులంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుటకు చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా మహాశివరాత్రి రోజున జరిగేటటువంటి స్వామివారి యొక్క రుద్రాభిషేక విశేష పూజా కార్యక్రమాలతో పాటుగా రాత్రిపూట జరిగేటటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని పిల్లలు పెద్దలు ఆటలాడేటటువంటి వాటన్నిటిలో కూడా పాల్గొని చక్కగా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి లింగాల పుణ్యక్షేత్రమైనటువంటి మునేరువాగు పక్కన ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామి వారి దేవాలయమును ప్రతి ఒక్కరు కూడా దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అదేవిధంగా పిండ ప్రదానాలు చేసుకోవడానికి మరి ఎంతో విధి విధానంగా చేసుకోవడానికి కూడా స్థలాన్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగా స్నానాలు ఆచరించడానికి కూడా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు, దీపాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక భక్తులంతా కూడా లింగాల గ్రామంలో జరిగేటటువంటి స్వామివారి యొక్క శివరాత్రి మహోత్సవ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ నాగ రామలింగేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. హరనమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. హరనమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.